Hello అందరికీ, welcome to my channel RA3 Wonders. ఈరోజు మనం నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పించే నైవేద్యాల్లో ఒకటైన కొబ్బరన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వాడచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. పప్పులు బాగా వేగిన తర్వాత కొద్దిగా మిరియాలు కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మీ కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. దీనికోసం అన్నం మనం ముందుగానే ఉడికించి పెట్టుకోవాలండి. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. చిటికెడు ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఈ పోపు అంతా మంచిగా వేగిన తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ కొబ్బరి తురుము వేగిన తర్వాత ఒక కప్పుకి 1.5 కప్పు రైస్ వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకొని రైస్ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోండి. రైస్ కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి, కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.